మూడు సంవత్సరాల్లో నాకు ముప్పై లక్షలు ఇస్తానని కూడా రాసినారు. ఇది మదన్ మోహన్ మానిపాటి రాసింది. ఇంకా నేను ఏం చేసినా, నేను విడాకుల ఒప్పందం ఆయన రాసి ఇచ్చినాడు కదా, ఏం నేను ఇంకా నా లైఫ్ నేను చూసుకోకూడదా? ఐదేళ్ళు నేను పిల్లల్ని చూసుకున్నా, కష్టపడి చదువుకున్నా, ఉద్యోగానికి వచ్చినా, అన్నీ చేసిన. ఇది మదన్ మోహన్ చాటింగ్ చేస్తున్నది నా దగ్గర. ఆర్ఎఫ్ అంటే రోజీ ఫాదర్, నా పిల్లల పేర్లు రోజీ రోలీ. అతని పేరు కూడా నేను సేవ్ చేసుకోలేదు నా మొబైల్లో. ఆర్ఎఫ్ అంటే రోజీ ఫాదర్. నేను అడిగాను అతన్ని, నన్ను టార్చర్ పెడుతుంటే సిగ్గు లేదా నీకు అని. నీకా నాకా పడుకున్నోళ్ళకా, సుభాష్ గాడే బేబీ ఫాదర్ అయితే సెండ్ మీ రిలవెంట్ డాక్యుమెంట్స్ అని పెట్టాడు నాకు. ఆస్క్ హిమ్ అని నేను పెట్టాను. నీతో ఇష్టం లే ఇష్టం లేదు అని చెప్పాను కదా, రెండు వేల పదహారు నుండి రెండు వేల పదహారు నుండి నేను నీతో సంసారం చేయట్లేదు. నేను మెసేజ్ పెట్టింది ఇది, నేను మెసేజ్ పెట్టింది ఇది నా message. We will ask in court. నేను అడిగితే నిజం చెప్పడానికి సిగ్గుపడుతున్నావు అని పెట్టాడు. ఆప నీతో ఇష్టం లేదు అని చెప్పాను కదా నేను మెసేజ్ పెడితే ఆపవే నీ భోగం బుద్ధి అన్నాడు. అంటే అతను ఎంత క్రూయల్గా మాట్లాడతారు, ఆడపిల్లని ఎన్ని బూతులతో మాట్లాడతారని చెప్పడానికి. సుభాష్ గాడేమో బేబీ ఫాదర్ నీకు కాదు అంటున్నాడు, నీవేమో సుభాష్ గాడే అంటున్నావు. అతను ఇప్పుడు సుభాష్ కాదు VijaysaiReddy సుభాష్ అని మీకు అనుమానం అంటున్నాడు కదా, కాబట్టి అతను చెప్పిన మెసేజ్ నేను చదివిస్తాను, మీకు ఇస్తాను కూడా. Definitely I will crack this suspension soon, hence don't waste my valuable time valuable time అని పెట్టాడు. నేను నేను మెసేజ్ పెట్టాను, నీకు మనీ కావాలి అందుకే నువ్వు సార్ పైన పెడుతున్నావు. అమ్మ చూడండి నేను పెట్టిన మెసేజ్ ఇటువైపు ఉంది.
Can you show this side? Cameras are for closing.
Soon truth will come out, wait and see. నాకు ఇచ్చిన వార్నింగ్స్. నన్ను క్రిస్టియన్, అతను క్రిస్టియన్ అండి బేసిక్గా, నేను నేను ప్యూర్గా హిందూ, నేను ఫస్ట్ నుంచి హిందూనే. ఆయన క్రిస్టియన్లోకి రమ్మని రమ్మని ఎప్పుడు అంటే నా ఉద్యోగం రాకముందుకు నేను ప్యూర్ హిందూ, ఎందుకంటే నాకు నాకు చిన్నప్పటి నుంచి నేను పెరిగిన వాతావరణం అలాంటిది కాబట్టి నేను హిందూ బిలీవ్లో ఉన్నా, నేను అలాగే ఉన్నాను. నేను క్రిస్టియన్లోకి మార్చాలని నీ ట్రయింగ్ అని నేను పెట్టాను. నేను జాబ్ చేయకుండా నీ దగ్గర బెగ్గర్లాగా ఉండాలని నీ కోరిక అని నేను పెట్టాను. నాకు గ్రీన్ పెన్ ఉందని నీకు కోపం, మీకు కోపం అని పెట్టాను. ఓకే ప్రూవ్ that అన్నాడు. అంటే ఈ చాటింగ్. If you pay, ఇది దగ్గరికి వచ్చి తీసుకోవాలి sir. If you pay thirty crores I may leave you, but not ముసలోడు సుభాష్ డాక్టర్. డాక్టర్ అంటే నాకు నాకు చూసుకున్న personal doctor, it's for sure.
తర్వాత నా బిడ్డ గురించి మాట్లాడతాడు. I'm planning to completely get rid of your you and kids. I'm demanding for ten crores as compensation for the damage you did to my life. How much you are ready to pay? If all leave my life, I want to start new life. I know you must definitely discuss all with these Subhash and etcetera. I'm tried in the life because of your mental behaviour. నా బిహేవియర్ గురించి చెప్తున్నారు ఆయన. I know you will earn lot of wealth with Subhash. That is up to you and I don't care also. You you all get rid of for my life అని పెట్టాడు. సరే, if you submit that, I know what to do and how to put your life in trouble. ఇది మదన్ మోహన్ చేసిన చాటింగ్. నేను మళ్ళీ మాట్లాడతాను ఈ యొక్క ఈ యొక్క విషయము. If you submit that, I know what to do and how to put your life in trouble. నీ లైఫ్ టోటల్గా ఓపెన్ చేస్తా. I open to the public about illegal baby. I don't know who is the father, whether VijaysaiReddy, Pothireddy Subhash and doctor criminal force, criminal role అంట. ఇక్కడ ఇల్లీగల్ బేబీ అని రాశారు సార్. అండ్ కొంతమంది మీడియా వాళ్ళు కూడా అక్రమ సంతానం అని రాశారు. Then how can you people are decide that is అక్రమ సంతానం? The honourable honourable distri high courts clearly mentioned it. In any relationship like adultery or any living relationship, ఒక ఒక బేబీ కానీ ఉంటే ఆ బేబీ లెజిటిమేట్ చైల్డ్ అవుతుంది. జడ్జిమెంట్స్ ఉన్నాయి సార్. మీరు మీరు అక్రమ బేబీ అని ఎలా అంటారు? అతను అతను అంటే మీరు ఎలా అంటారు? మీకు తెలుసు కదా, you people know కదా. ఆ బేబీ ఒక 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 బిడ్డకి చంటి బిడ్డ, ఆ పిల్లోడు మదర్ ఊమ్లో ఉన్నప్పటి నుంచే, అంటే తల్లి పొట్టలో ఉన్నప్పటి నుంచే రైట్స్ వస్తాయి. అందుకే కదా అబార్షన్ చేసుకుంటే చాలా క్రిమినల్ కేసెస్ ఫైల్ చేస్తారు. అంటే ఈ లెక్క ప్రకారంగా నేను నేను కడుపులో ఉన్నప్పుడు బేబీని చంపేయాలి అతని ఉద్దేశం ప్రకారం. ఎలా మీరు ఎలా హెచ్ఎంటీవీ హెచ్ఎంటీవీ కాదు మహా న్యూస్ ఎలా చెప్తారు? ఏం తప్పు చేసింది నా బిడ్డ మీకు? చైల్డ్ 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 రైట్స్ లేవా అతనికి? ఎందుకు అలా చేశారు? ఆయన blackmailing. I will go before media on you VijaysaiReddy, Subhash and doctor. You submit that and I submit this to your office. ఓకేనా? నాకు చెప్పాడు, నన్ను బెదిరించాడు. నేను నేను నా పిల్లల కోసం అడిగాను. రోజు రోజీ రోలి వాళ్ళకి ఏమైనా అయితే నేను నిన్ను వదిలిపెట్టాను గుర్తుపెట్టుకొని నేను వార్న్ చేశాను. అమ్మో రోజీ రోలి వాళ్ళ మీద ఎంత ప్రేమ చూపిస్తున్నావు, ఇప్పుడు నీవు ఆ ఇల్లీగల్ బేబీని వదిలేసి వదిలేసేటట్లు కనిపిస్తున్నావు నన్ను నాకు నన్ను కౌంటర్ వేశాడు. అంత భోగం ప్రేమ నువ్వు చూపించవద్దు, ఇప్పుడు నీవు ఆ ఇల్లీగల్ బేబీని వదిలిపెట్టే వరకు నేను వదిలిపెట్టను, గుర్తుపెట్టుకో. నాకు ఇచ్చిన వార్నింగ్ ఇది. I'm sorry to say this, కానీ మీకు చెప్పాలి. ఆ పిల్లలంజా కొడుకు చంపు, ఇది మూడు సార్లు నాలుగు సార్లు పెట్టాడు. నా పిల్లలకి తమ్ముడు అని చెప్పావో నీ అంతు చూస్తా చూడు, వాడిని చంపుతావో ఆరు వదిలించుకుంటావో నీ ఇష్టం. ఇది ఐదు సార్లు పెట్టాడు. ఇది ఇది చూడండి.
Settle thirty settle thirty C R settle thirty C R ten C R fixed deposit to each of my daughters and ten C R to me. నేను నేను పెట్టానండి ఆస్క్ త్రూ కోర్ట్ అని నేను పెట్టాను. అతను డబ్బులు అడిగినప్పుడు ఆస్క్ త్రూ కోర్ట్ అని పెట్టాను. So now it is over. ఆయన నన్ను ఏం హరాస్ చేస్తున్నాడో ఏంటో ఓవర్. ఇప్పుడు నేను సుభాష్తోనే ఉన్నాను అనడానికి మీకు ఇది ఒక ప్రూఫ్. ఇది రీసెంట్గా బాబుకి ఒక ఫోటో షూట్ చేయించాం మేము.
కెమెరా
Page down చేయండి.
కొద్ది డౌన్ చేయండి.
ప్రోగ్రామ్ ఏంటి మ్యామ్? మేడం, ఏం ప్రోగ్రామ్ మ్యామ్ అది?
ఇది బేబీకి ఫోటో షూట్ చేయిస్తాం కదా అది. అండ్ ఇంకా బర్త్డే పార్టీ అండ్ మా అత్తమ్మ వాళ్ళు అందరం కలిసి బేబీకి నేమ్ సెరమనీ, తర్వాత ఫుడ్ ఫీడింగ్ అన్నీ చేసినాము. అది ఓకే, అది నేను చూపిస్తాను. సో మేమిద్దరము కోర్టులో ఫైల్ చేస్తున్నాం కదా. ఇదిగోండి మ్యూచువల్ మ్యూచువల్ డైవర్స్ ఫైల్ చేసిన కాపీ. మా అడ్వకేట్ గారు సతీష్ కుమార్ గారు విశాఖపట్నంలో ఉంటారు ఆయన. మీరు కావాలంటే మీరు ఆయనతో కూడా మాట్లాడచ్చు, whether we filed or not. And number numbering కూడా అయింది, ఆ నంబర్ కూడా చెప్తాను నేను మీకు కావాలి అంటే.
ఎప్పుడు ఫైల్ చేశారు మేడం అది?
This is sir ఏప్రిల్లో సార్, ఏప్రిల్లో ఫైల్ చేసాము.
ఏ ఇయర్?
ఇయర్ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఏప్రిల్లో mutual divorce. For mutual divorce కూడా ఆయన వన్ ఇయర్ నన్ను డిమాండ్ చేశాడు. నా దగ్గర అంత లేవని కూడా చెప్పినాను. నా దగ్గర నుంచి ప్రామిసరీ నోట్ కూడా రాయించుకున్నాడు.
దాని ముందు
ఫేస్ వాల్యూ అండి ప్రామిసరీ నోట్ది?
టూ ఇయర్స్ కదా sir, promissory note face value two years మీకు తెలిసిందేగా. ఫిఫ్టీ థౌ ఫిఫ్టీ ల్యాక్స్ రూపీస్.
ఇది దాని ముందు విడాకుల ముందు మెమోరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ రాసుకున్నాను.
విడాకుల ముందు మా మేము అడ్వకేట్ దగ్గర ఫైల్ చేసాము. అప్పుడు ఒక ఎంఓయూ రాసుకున్నాం. ఈ ఎంఓయూలో ఈ ఎంఓయూలో క్లియర్గా నా దగ్గర నుంచి సైన్ తీసుకున్నాడు. బేబీ నా బేబీ కాదు, నువ్వు సెకండ్ పార్టీ అంటే ఎవరైతే వేరే పార్టీతో నువ్వు బేబీని కన్నావు అని రాయించుకున్నాడు. నేను రాశాను, ఎందుకంటే నేను తప్పు చేసి చేయలేదు కాబట్టి నేను ఒప్పుకొని నిజం రాశాను ఇందులో. తర్వాత కార్ గురించి మాట్లాడాడు. కార్ కూడా at the time of order decree అప్పుడు నేను ఇస్తానని చెప్పాను, అది కూడా రాశాడు. తర్వాత పిల్లల జ్యుడిషియల్ కస్టడీ గురించి రాశాడు. ఒక పాప అతను, ఒక పాప నేను చూసుకునేలాగా ఫైనాన్షియల్ అసిస్టెన్స్. కానీ ఇద్దరు కవల పిల్లలు కాబట్టి విడగొట్టలేం కాబట్టి ఇద్దరిని ఒక చోట పెట్టాలి. నా డిమాండ్ అదే ఉండే ఆయన దగ్గర. నేను డిమాండ్ చేసిందల్లా పిల్లల కోసమే, ఒక్కటే ఒక్కటి వాళ్ళిద్దరు కూడా ఒకే చోట ఉండాలని డిమాండ్ చేశాను.
ఇక్కడ రాశారు, therefore the total listed above points has to be fulfilled by the said two parties. ఈ ఈ రెండిటి వల్ల నువ్వు మ్యూచువల్ డైవర్స్కి నేను వస్తున్నాను, మనం మ్యారేజ్ డిజాల్వ్ చేస్తున్నాము, నువ్వు నువ్వు నీ నీ ఇష్టం వచ్చిన లైఫ్లో నువ్వు ఉన్న నేను రాశాను, నీ నీ పర్సనల్ లైఫ్ని నువ్వు చూసుకొని ఆయన రాశారు. ఇంకా నేను ఏం చేశాను మీరు ఒకసారి చెప్పాలి. ఎందుకంటే సార్
మిమ్మల్ని టార్చర్ చేశారని, సెక్షువల్ హెరాస్మెంట్ ఇదంతా చేశారు అంటున్నారు కదా, దాని గురించి కంప్లైంట్ ఏం చేయలేదా మీరు మదన్ మోహన్ మీద?
చేశాను చేశాను నేను మదన్ మోహన్ పైన. ఇది కాదు సార్, ఇక్కడ ఉన్నాయి. ఇందులో నేను ఇంకొకరి భార్య అని తెలిసిన తర్వాత, ఇంకొక బిడ్డకి తల్లి అని తెలిసిన తర్వాత కూడా అతను విజయవాడకు వచ్చినప్పుడు నన్ను హోటల్కి రా హోటల్కి రా నాతో సెక్స్ సెక్స్ పార్టిసిపేట్ చేయి, అది కూడా ఉంది, అది కూడా ఉంది.
ఎప్పుడు చేశారండి కంప్లైంట్?
నేను నా డిపార్ట్మెంట్కి వెళ్ళొచ్చిన తర్వాత చెప్పాను, వెళ్ళాను పోలీస్ స్టేషన్కి వెళ్ళాను, నన్ను మెంటల్గా హెరాస్ చేస్తున్నారు అని చేసి చెప్పాను. ఇంత ఇంత మొత్తంలో ఇదంతా స్టోరీ నేను కోర్టు ద్వారా వెళ్ళుండొచ్చు నన్ను ఇంత, ఎందుకంటే నేను కూడా ఒక లీగల్గా ఒక అడ్వకేట్ని, నా నా education background B A L L B. So అందు గురించి నేను నేను ఎందుకు అతని మీద క్రిమినల్ కేసు ఎప్పుడు ఫైల్ చేయలేదంటే నాకు ఆల్రెడీ విడాకుల పత్రం రాసి ఇచ్చేసినాడు. ఎందుకు రాసి ఇచ్చేసినాడు అంటే four ninety eight section four ninety eight it's a criminal offence for matrimonial ఇష్యూస్లో మీకు అందరికీ కూడా తెలిసింది. అది వెనక ఒకసారి ఫైల్ అయిపోతే ఎట్టి పరిస్థితుల్లో పాస్పోర్ట్ రాదు, ఎట్టి పరిస్థితుల్లో వీసా కూడా రాదు. కాబట్టి ఆయన ముందుకు వచ్చి ఆయన రాసిచ్చినాడు, ఎందుకంటే ఆయన అమెరికాకు పోవాలి కాబట్టి. ఈ అమెరికాకు పోయింది కూడా ట్రూగా ఇల్లీగల్. అది నేను కంపల్సరీ సెంట్రల్ గవర్నమెంట్కి నేను కూడా లెటర్ పెడతాను. ఎలా పోయినారు? ఇండియన్ గవర్నమెంట్ ఒక మనిషి మీద రెండు కోట్లు పెడుతుంది ఇన్వెస్ట్మెంట్ పెట్టి చదివించుకుని పంపిస్తుంది. పోయి చదువుకొని వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళు ఇక్కడ వచ్చి ఆ రెండేళ్ళు ఉద్యోగం చేయాలా? అది ఓన్లీ బిలో పావర్టీ లైన్కి, మనలాగా గవర్నమెంట్ ఉద్యోగాలు చేసే వాళ్ళకి కాదు. నన్ను ఇంత హరాస్మెంట్ చేస్తున్నాడు, మెంటల్ హరాస్మెంట్, ఫిజికల్ హరాస్మెంట్ అడుగుతా ఉన్నాను. నన్ను కొట్టి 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 నా ఒళ్ళు బొద్దు పడిపోయింది అతను చేసిన చేష్టలకి. నేను ఇంకా లా చదువుతున్నా అప్పటికే, కడుపుతో ఉన్నప్పుడు కూడా కొట్టాడు. ఇంకేంది నేను అతనితో ఎందుకు ఉండాలి? కడుపుతున్నప్పుడే చెప్పినా నేను మా వాళ్ళందరికీ, నా నేను ఉండనంటే ఉండను, మీకోసము పిల్లలు ఉండే వరకు నా బాధ్యత కాబట్టి నేను ఉంటాను. ఎందుకంటే ఇంత పొట్టండి, ఇంత పొట్ట కవల పిల్లలంటే నా స్ట్రెచ్ మార్క్స్ ఇక్కడి వరకు ఉంటాయి తెలుసా మీకు? అరే ఎట్లా మాట్లాడతారండి అసలు, ఎలా ఇది సాధ్యం? VijaysaiReddy సార్ ఎంత పెద్ద మనిషి ఆయన, అరే ఆయన వయసుకి నా వయసు కన్నా తేడా లేదా కనీసం? మహా న్యూస్ అన్నిసార్లు అన్నిసార్లు ఆయన పేరు పెట్టి రాస్తూ ఉన్నారు. అసలు నేను ఇక్కడే ఉన్నా, లోకల్లోనే ఉన్నా, సస్పెన్షన్ ఆర్డర్లో క్లియర్గా మెన్షన్ చేసి ఉన్నారు ఎక్కడ పోకూడదని. నేను కమిషనర్కి మెసేజ్ పెట్టినా, సార్ బిడ్డల్ని చూసుకునేదానికి పోవాలి సార్ అనేసి నేను మెసేజ్ పెట్టిపోతా. అరగంట పర్మిషన్ అయినా సార్కి మెసేజ్ పెడతా నేను. సస్పెన్షన్లో కూడా నేను సార్కి పర్మిషన్ అడిగి నాకు మెసేజ్ పెట్టినా.
అంత అన్నిసార్లు అలా ఒక పెద్ద ఆయన గురించి రాస్తూ ఉన్నారు కదా మీరు, రాసేటప్పుడన్నా కనీసం వయసు గుర్తు రాలేదా మీకు? అరే నేను మాట్లాడితే తప్ప ఇంకెవరితో మాట్లాడాలి మేము? ఓన్లీ లేడీ ఆఫీసర్స్తోనే మాట్లాడని ఒక రూల్ పెట్టండి. గవర్నమెంట్ ఆఫీసర్స్ అసలు మాట్లాడకూడదని కాన్స్టిట్యూషన్లోనే అమెండ్ చేయండి. పోనీ ఒక గవర్నమెంట్ ఆఫీసర్ మాట్లాడకూడదా? ఎంతసేపు మదన్ మోహన్ చెప్పాడు బాగుంది, ఎందుకంటే ముందు వెళ్ళి అలా అన్నాడు, ఎక్స్ వై జెడ్ ఇంతమందితో అంటా ఉన్నాడే. నేను అలా ఎలా, నేను నేను మనిషినండి, ఉమెన్ని, ఇష్టపూర్వకంగా నేను ఒక ఒక మనిషితో ట్రావెల్ చేసే హక్కు నాకుంది. నా ప్రైవసీ రైట్స్ అన్నీ మీరు తీసుకుపోయి ఈరోజు పరిచేసుకున్నారు ఇష్టం వచ్చినట్లుగా. నేను చావాలా? నేను చచ్చు, నా చావుకి కారణం ఎవరైతే ఎలిగేషన్స్ వేశారో వాళ్ళే అవుతారు, నా బిడ్డలకి వాళ్ళే రెస్పాన్సిబుల్ అవుతారు. ఎందుకంటే బ్రతకడం ఇంకా తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళు, ఫ్రెండ్స్. జాబ్లో చాలా అంటే చాలా చామింగ్గా పనిచేసేదాన్ని. అందరూ ఎంప్లాయీస్ కూడా నేను వెళ్తున్నానన్నా కూడా ఏ రికార్డ్ చూస్తుందో ఏంటో అనే భయంతో ఉండేవాళ్ళు. ఇప్పుడు ఇంకే ఆఫీసర్స్ ముందు వర్క్ చేయాలి నేను? ఉద్యోగం కూడా వదిలేసి వెళ్ళిపోవాలి. గవర్నమెంట్ ఉండదు, ఏ గవర్నమెంట్ అన్నా రానియండి, గవర్నమెంట్ ఆఫీసర్స్కి సంబంధం ఉండదు. ఇప్పుడు మళ్ళీ రీఇన్స్టేట్ చేస్తారు. మళ్ళీ నేను ఒక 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 దగ్గరికి ఆఫీసర్గా పోవాలి, అక్కడ లోకల్ పర్సన్స్ చెప్పింది చే చేయాలి కదా నేను. లేదు లేదు నేను మీకు చెయ్యను అని అంటామా మేము? నేను రిక్రూట్ బై the గవర్నమెంట్గా, అంతేగాని పొలిటికల్ పార్టీస్తో కాదు. అరే నేను ఒక బ్యాక్లాగ్ వేకెన్సీ వచ్చాను, కష్టపడి అంతో ఇంతో మే నేను కూడా చదువుకునే ఉద్యోగానికి వచ్చాను. ఎంతసేపు ఆంధ్రజ్యోతి పేపర్లో రాసింది ఐదు రోజులు రాశాడండి వరుస పెట్టి. పోన్ పోనీ నన్ను అడగండి, ఈరోజు నేను ఈరోజు వచ్చాను కదా, ఎన్ని కోట్లు సంపాదించాను అడగండి. ఏమండి ఇంతమంది మీడియా ఉన్నారు, ఇది న్యాయంగా అనిపిస్తుందా మీకు? ఒక ఆడదాన్ని ఇంతగానో వేధిస్తూ ఉన్నారు. అరే మీకు వరుస లేదు, ఏజ్ లేదు, ఎవరితో పడితే వాడితో వాడు మాట్లాడుతున్నా కూడా ఒక్కరు ఖండించలేదా అండి మీరు? నేను అడుగుతున్నా ఇంతమంది అబ్బాయిల్ని, ఇదే మీ ఇంట్లో ఆడబిడ్డకు ఎవరికో జరిగితే ఊరుకుంటారా?